Hi friends, welcome to Gana Pharma Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి 25వ తేదీ ఫిబ్రవరి నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఏం చెప్పినా కాడి రేటు? 1.18, 1,18,000, 1,18,000 చెప్తున్నారు. చూస్తున్నారు కదా, దేశం సీమ ఎద్దులు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పళ్ళని కలిపినాయనా? మలుపులతో ఉన్నాయి. భరోసా బాగున్నాయా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు? బోదెపాడు వాసస్సులు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి. 93814570 last 86. Sorry friends, మరి లాస్ట్ 96, 96 అట. నిదానంగా కాంటాక్ట్ చేయండి. అలానే మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏనా మీవేనా ఇవి పెద్దనా? ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని? రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఇలాంటి దూడలు కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.5, 1,05,000, 1,05,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? పెసలబండ వాసస్సులు. చెప్పండి మీరు.
88.
88.
97.
97.
55.
55.
26 90.
26.
90.
లాస్ట్ 90. తో కనిపిస్తున్నటువంటి ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
1.30.
1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నారు.
భరోసా
ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన గుడికెళ్ళి వచ్చేస్తారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
76.
96.
76 76.
సారీ ఫ్రెండ్స్, మరి 76.
72.
72.
0.
0.
33.
33.
0.
0.
82.
లాస్ట్ 82. రేటు ఏం చెప్పినారు రేటు? 1.10, 1,10,000. 10,000, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఆరు పళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళలో. అంతే అండి. ఎక్కడి నుంచి వచ్చారు? ఉందా? ఉంది ఉంది ఉందిలే, బుక్లో ఉందట నెంబరు. ఈ విధంగా అనిపిస్తున్నాయి మన కోడలు. కనుకన్నా ఏం చెప్పినారు కాడి రేటు? 85,000, 85,000. ఏనా పళ్ళు?
ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
85.
85,000, 85,000. ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయా?
చేసినవన్నీ.
అన్ని కలిపి ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మిడిగిల్.
మెడికల్ తినే భాషలు.
కర్ణాటక.
కర్ణాటక భాష పడినాం ఇది.
95.
95.
91.
91.
088.
088.
171.
171. రైట్.
120 చెప్పానా?
120, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు.
ఆరు బళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నటువంటి సేద్యపు కోడెలు.
సేద్యం వస్తే మనం ఏం వ్యాపారస్తులు కాదు.
అదే అదే, సేద్యం భరోసా అయితే బాగున్నాయి.
గెలిము ఏడని కట్టుకున్నా ఆయన.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కడబల.
కడవిల కాసి.
నంబర్ నాకు నోటి లేదన్నా.
అంతే అంటే గెలానికైతే ఎంత?
కానీ మనం 70,000 పట్టుకుని కానీ మనం ఈ పొద్దున మనం.
అంతే అంటే కానీ కానీ కానీ
రాసులు అయితే దుడ్డు నిలబడ అది నిలబడమంటారు, మనం ఒకటే రేటే.
అదే అదే, రైతులు కదా. ఒకటే ఉందా? ఏనా పళ్ళలో ఉందా? నాలుగు పళ్ళలో ఉంది. ఏ పక్క సేద్యంలా?
రెండు పక్కల.
రెండు పక్కలు వస్తుంది. ఏం చెప్పినారు రేటు? 79,000, 79,000గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
గుర్తి.
పులకుర్తి బ్యాచెస్ పడిన. 8500394447 last 7. Friends, మీరు చూస్తున్నారు, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
సపరేట్.
ఎవరైనా రైతులు వస్తే ఒకటి ఇస్తావా?
ఇస్తాం.
ఏనా పళ్ళలో ఉందా?
ఆరు బండ్ల.
ఆరు పళ్ళతో ముర్రలతో ఉంది కదా, కాయలతో. ఇది ఒకటి కానీ ఏం చెప్పినారు రేటు?
65 చెప్పండి.
దీనికి ఒకటైతే 65, 65,000. సేద్యంలో రెండు పక్కల వస్తుంది కదా?
రెండు పక్కల.
ఎక్కడి నుంచి వచ్చారు?
మా మంత్రాలయం ఏ దోత.
మంత్రాలయం దగ్గర. ఏదైనా పల్లె?
సూగురు.
సూగురు వ్యాసెస్లు.
నా నంబర్, నంబర్ మా తమ్ముడు, నా నంబర్ చెప్పేది రాదు.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.20 చెప్పిన.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
అన్ని కడాలు మలుపులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
సోగనూరు పక్కనే.
షోగనూరు పక్క, ఇక్కడే ఎమ్మిగనూరు పక్కనే కదా?
ఎమ్మిగనూరు పక్కనే.
నెంబర్ చెప్పండి అమ్మ.
93.
93.
98.
98.
68.
68.
47.
47.
06.
లాస్ట్ 06. వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
నానే చేస్తా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు.
గార్లదిన్నె.
గార్ల దీన్ని వాజెస్లు.
రామకృష్ణ.
మీ నెంబర్ చెప్పున.
91.
91.
82.
82.
15.
15.
93.
93.
25.
లాస్ట్ 25.
85, 85,000. ఈ జత పాటు ఈ జత ఉన్నాయి. ఇవేం చెప్పినారు కాడి?
అవి 1.35.
1.35. 63 000 6 99 లాస్ట్ 26.
000 6 99 26.
ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినారు కాడి?
1 లక్ష చెప్పండి.
లక్ష, 1 లాక్గా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు? ఒకటి ఆరు పళ్ళు, ఒకటి మలపళ్ళుతుంది. ఇచ్చారు. తిమ్మాపురం వేసేసలు, ఎమ్మిగనూరా మండలం, కర్నూలు జిల్లా.
99 63 44 44 63 05.
99 63 22 44 63 Last 05. Right friends, మరి ఎడం పక్క కానీ ముర్రలతో ఆరు పళ్ళతో ఉంది, కాయలతో. దీనికైతే కాయలైతే కొట్టినారట. ఈ విధంగా ఉన్నాయి. ఓ స్వామితో దేశీయ సీమ కాటు, దేశపు సీమ ఎద్దులు. ఏం చెప్పిన కాడి?
78.
78,000, 78,000గా చెప్తున్నారు.
మసీదుపురం.
మసీదుపురం వ్యాసెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా? ఎట్లయితే గిల్లలు బాబోతున్నాయి. 86
39 02 90 43.
39 02 90 Last 43. Heavy big size killer cot అని చెప్పుకోవచ్చు, మంచి సైజులో. ఏం చెప్పినా కాడి?
1.20 చెప్పేమన్నా.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. పళ్ళన్నీ కలిపినాయనా?
కడదాలు మళ్ళీ స్ట్రైట్.
మొలపులతో ఉన్నాయి. భరోసా బాగున్నాయా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. 76 70 92 16 లాస్ట్ 11.
70 92 16 11. మరి అదే ముందు సోమ.
ఫ్రెండ్స్, మరి హోరాహోరీగా బేరాలు అయితే జరుగుతున్నాయి మన ఎమ్మిగనూరు మార్కెట్లో. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. 96,500, 96.5గా మరి సేల్ అయితే జరిగాయి. కానీ
1.30 చెప్పేమన్నా.
1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు. హెవీ బిగ్ సైజులో మలపులతో ఉన్నాయి.
కడతాలు మలుపులు.
ఈ వారానికి ఇదొక జతనే నేను ఇచ్చినారు.
ఇదో జత.
ఇదొక కాడే. భరోసా బాగున్నాయా?
వాళ్ళు ఏడన్నా కట్టుకున్నా.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారనా?
నాగలాపురం.
నాగలాపురం వాసిస్తున్నారు. మీ నెంబర్ చెప్పండి.
99.
99 85 60 3 11 లాస్ట్ 6.
85. 60. 3. 11. 6.
రైట్.
ఏమబ్బా మీవేనే? కర్ణాటకవే? కర్ణాటక చైన్లా? ఏం చెప్పినారు కాడివి? 1.10, 1,10,000. ఇది ఒక జత ఇంకే ఇచ్చినారు? పోయినా ఇవి మీరేనా ఇచ్చినది? ఎంత? 1.15. పళ్ళు నాలుగు నాలుగు పళ్ళల్లో ఉన్నాయి. నమ్మకంగా 98,000, 98,000గా చెప్తున్నారు. రెండు కూడా ఆరు పళ్ళల్లోనే. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళ.
మన గుడికెళ్ళి. 77 99 66 74 87.
99 66 74 87.
రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ సంత అయితే ఈ విధంగా కనిపించింది మనకు. పోయిన వారంతో పోల్చుకుంటే కొంచెం సంత సరుకు అయితే తక్కువ అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
అవి 80 చెప్పాము, ఇవి 1,20,000 చెప్పాను.
ఇవి 1.20, 1,20,000, 1,20,000 గాను. అలానే మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి 85,000, 85 అని చెప్తున్నారు. ఇవైనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. రెండు జతలు భరోసా ఉన్నాయి సిద్ధానికి?
సేద్యానికి గ్యారంటీ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారన్నా? నాగలాపురం వాసెస్లు. 93 92 01 60 5 లాస్ట్ 46.
92 01 65 5 46.
ఏం చెప్తున్నారు రేటు?
88.
88, 88,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోటెక్కలు.
కోటికల వ్యాసెస్.
77.
చెప్పనా?
77 02 89 12 98.
77 02 89 12 లాస్ట్ 98. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ సంత అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా జత నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి పలవర్స్ కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలారి కోడలకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం అయితే జరిగింది. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.